Hi friends, welcome back. Friends, ఈ వీడియోలో ధనాకర్షణకి వాడే ఒక పవర్ఫుల్ నంబర్ 19 నంబర్. ఇది కివాలైట్ రేడియంతో చేసినటువంటి ఈ నంబరు మీరు డోర్కి రైట్ సైడ్ స్టిక్ చేస్తారు. ఈ నంబర్ గురించి, ఈ మ్యాజిక్ నంబర్, లక్కీ నంబర్ గురించి అనేక మంది అయితే మనకు చెప్తూ ఉంటారు. ఈ 19 నంబర్ మీకు ఎల్లో బ్యాక్గ్రౌండ్ మీద రెడ్ కలర్ అక్షరాలతో ఉంటుంది. ఇది కివాలైట్ రేడియం, ప్యూర్ రేడియం అనమాట. చైనా స్టిక్కర్ అయితే కాదు, ప్యూర్ రేడియంతో చేసిన ఈ స్టిక్కర్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. లేదా ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి 19 నంబర్ కావాలి అని మెసేజ్ పెట్టినట్లయితే ఇది స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించబడుతుంది. దాంతోపాటు 15 నంబర్ కూడా ఉంది. ఇది బీరువా మీద పెడతారండి. ఇది కూడా లక్కీ నంబర్. మీరు లక్కీ నెంబర్స్ చూసినట్లయితే మీకు 19, 15 నంబర్ అనేది ధనాకర్షణకి, డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి వాడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఈ నెంబర్స్ మీకు కావాలనుకుంటే, ఈ ప్యూర్ కివాలైట్ రేడియం స్టిక్కర్స్ మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి తెప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది thank you.